ఆకాశవాణి వార్తలు చదువుతున్నది మీ గాలి గన్నారావు. Hi friends, welcome to Pichapati. ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులు అయిపోయింది మనం పిచ్చపాటి చేసి. ఈ మధ్యన బాగా బిజీ ఎక్కువైపోయి మీ అందరూ ఎంత బిజీగా ఉన్నారు, నేను అంత బిజీగా ఉన్నాను. బాగా బిజీ అయిపోయి అసలు వీడియోస్ ఏం చేయలేకపోతున్నాం. అప్పుడప్పుడు రీల్స్ చేస్తున్నాం. ఏం చేద్దాం ఏం చేద్దాం అని ఆలోచిస్తున్నాను. టైం ఉండట్లా. ఏది బాగుంటుంది, అది కూడా మీకు యూస్ఫుల్ అవ్వాలి. మన పిచ్చపాటి ప్రోగ్రామ్ ట్యాగ్లైన్ గుర్తుందా? Pichapati every word has a meaning. ఏంటి Pichapati? Every word has a meaning అంటే ప్రతి వర్డ్కి ఒక మీనింగ్ ఉంటుంది. పిచ్చపాటి అని కొంచెం వేయకండి, ఎప్పుడు ఎవరికి ఎలా ఉపయోగపడుతుందో తెలియదు. ఓకే, కమింగ్ టైం ఏం చేద్దాం అనుకుంటున్న టైంలో నాకేమనిపించిందంటే, ఒక కళ అంతరించిపోతుంది. ఏంటి ఆ కళ అని ఆలోచిస్తున్నప్పుడు నాకు తెలిసింది ఏంటంటే, అంతరించిపోతున్న అద్భుత కళ అదేంటంటే రీడింగ్. Reading habit. చిన్నప్పుడు అందరం సరదాగా మన స్కూల్ బుక్స్తో పాటు పేపర్ చదివేవాళ్ళం, బుక్స్ చదివేవాళ్ళం. ఎవరికి నచ్చిన బుక్స్ వాళ్ళు చదివేవాళ్ళం. మోస్ట్లీ పేపర్ చదివేవాళ్ళం. స్కూల్ బుక్స్ ఎలా చదువుతాం కాబట్టి అది నేనేం చెప్పక్కర్లేదు. బట్ ఎవరైనా ఎలాగైనా రీడింగ్ హ్యాబిట్ ఉండేది. పోను పోను ఇప్పుడు ఏమైందంటే రీడింగ్ హ్యాబిట్ అన్నది ఆల్మోస్ట్ చాలా వరకు తగ్గిపోయిందని అనుకుంటున్నాను. ఇంకా రేర్ కొంతమంది ఉంది మీడియా, ముఖ్యంగా ట్రోలింగ్ చూస్తూ, ఫ్యాన్స్ వారు, క్రికెట్, రియాలిటీ షోస్ ఇవన్నిట్లో చాలా బిజీ బిజీగా ఉన్నారు. ఇంత బిజీ బిజీగా ఉన్న లైఫ్ స్టైల్లో మళ్ళీ రీడింగ్ హ్యాబిట్ గురించి డిస్కస్ చేద్దాం అనిపించింది. అనుకున్న తడువుగా రీడింగ్ ఎక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం అనిపించి ఫస్ట్ న్యూస్ దగ్గర నుంచే స్టార్ట్ చేద్దాం. అప్పుడప్పుడు